Welcome back to Honey Thalli channel. First time మా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు నచ్చితే కంపల్సరీగా వీడియో పూర్తి వరకు చూడండి. హనీ కోసం కొన్ని విషయాలు తెలుసుకోవాలి అంటే ఏంటి ఈ పార్క్కి వెళ్ళిన విషయం కూడా వీడియో తీసి పెట్టాలా అంటే నార్మల్గా వెళ్ళామండి అని చేసిన విషయాలు వీడియో తీసి పెడుతున్నానండి అంతే. నచ్చితే చూడండి, నచ్చకపోయినా నా కోసం చూడండి. ఈ వీడియో తీసి ఫోర్ డేస్ అవుతుంది. నేను అప్లోడ్ చేయడానికి మాత్రం ఎంత టైం పట్టింది. అసలు ఖాళీ ఉండక, ఖాళీ అంటే ఏమీ చేయను, ఖాళీగానే ఉంటాను, కానీ అప్లోడ్ చేయడానికి ఖాళీ టైం టైం దొరకలేదు. ఇంక ఇప్పుడు విషయానికి వచ్చేస్తే చూడండి, బాల్ తిన పట్టుకెళ్తుంది పార్క్ అని, ఎవ్వరికి ఇవ్వదు. అన్ని మంది పిల్లలు ఉన్నారా, ఆ పిల్లలు ఎవ్వరికి ఇవ్వదు, తిన మాత్రమే ఆడుతుంది ఆ బాల్తో. పార్కులో ఏం చేస్తుందా అని చెప్పి నేను వెళ్ళాను ఒకరోజు సడన్గా. ఆ రోజు తీసిన వీడియో ఇది. ఇంకా తన బాల్తో తనే ఆడుకోవాలి, ఎవరికి షేరింగ్ అనేది ఉండదు. షేరింగ్ ఇచ్చింది అంటే తన చుట్టూనే తిరుగుతుంది, అస్సలు అస్సలు వేరే వాళ్ళకి ఇవ్వడానికి ఇష్టపడదు, తను ఒక్కరిదే ఆడుకోవాలనుకుంటుంది. చూడండి, పోనీ తను ఆడుకుంది కాక వాళ్ళ నాన్నతో ఆడతానంటది. మీకు ఈ సైకిల్ కనిపిస్తుంది కదా, ఈ సైకిల్ కోసం కొంచెం మీకు ముందు ముందుకు ఒక ఒక విషయం చెప్తాను చూడండి. లాస్ట్కి ఈ అబ్బాయితో ఆడడం స్టార్ట్ చేస్తుంది. స్టార్ట్ చేసిందల్లా ఆడు మరీని దీంతో ఆడు అంటే ఈవిడతో ఆడమంటుంటే ఆడు ఆడుకుంటాను, ఆడొకడే ఆడుకోవడానికి చూస్తున్నాడు. ఆడికి తెలియదు కదా హనీతో అంత ఈజీ కాదని. హనీ గట్టిగా ఇచ్చేస్తుంది వాళ్ళకి, అసలు మాట్లాడుతూ మాట్లాడుతూనే వెళ్ళి కొట్టేస్తుంది. అంత రౌడీ పిల్ల ఈ పిల్ల. ఆడు మళ్ళీ వచ్చి బాల్ తీసేసుకుంటాడేమో అని ముందుగానే బాల్ తీసేసుకుంది. చూడండి ఎలా వెళ్ళిపోతుంది. అయితే తనకి ఆ బుద్ధి ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ అసలు ఎవరికి షేరింగ్ అనేది ఉండదు, షేరింగ్ ఇష్టపడదు ఎవరికి అంటే బయట బయట పిల్లలకి ఎవరికి షేరింగ్ అనేది ఇవ్వదు. అదే మీ నేనైనా వాళ్ళ నాని అయినా వాళ్ళ డాడీ అయినా వాళ్ళ అమ్మమ్మ అయినా షేరింగ్ ఇస్తుందేమో కానీ ఏ విషయమైనా సరే, అదే ఇంకే పిల్లలైనా ఎవరైనా దానికి అనవసరం. ఇంకా తను అనుకున్నదే, మనం ఏం చెప్పినా వినదు, అంత అంత అల్లరి పిల్ల. ఇక్కడ సైకిల్ తొక్కుతూ కొంతమంది అమ్మాయిలు కనిపిస్తున్నారు కదా చూడండి, వీడియో ముందు ముందుకి వీడియోస్ చూ వీడియోస్లో కనిపిస్తారు చూడండి. పార్క్ వస్తే నేను నా కూతురుతో ఆడుకోవడానికి వచ్చాను. వాళ్ళు పాపం ఒక అమ్మాయి దగ్గర ఏమొచ్చి సైకిల్ తీసుకున్నారు. సైకిల్ తీసుకొని వాళ్ళ మమ్మీ, ఆ సైకిల్ తీసుకున్న అమ్మాయి వాళ్ళ మమ్మీ రాలేనట్టుంది. ఒక ఎన్ని మంది, ఒక ఆరుగురు అమ్మాయిలు వచ్చారు. వచ్చి ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు, అది కొత్త సైకిల్ ఒకటి తెగ తొక్కేస్తున్నారు. ఆ అమ్మాయి ఏమొచ్చి అక్క ఇచ్చేయండి అక్క నేను ఇంటికి వెళ్ళిపోతాను, అక్క నాకు ఇచ్చేయండి అక్క ఇంటికి వెళ్ళిపోతాను అని అంటుంది. అయినా సరే ఉండు చెల్లి ఇచ్చేస్తాము సైకిల్, ఉండు చెల్లి అని చెప్పి వాళ్ళు చూస్తే బీటెక్ స్టూడెంట్స్లా ఉన్నారు. ఈ పిల్ల చూస్తే ఈ పిల్ల సైకిల్ ఎయిత్ క్లాస్ అలా ఉంటుందేమో ఈ పిల్ల, అంతే. అంత చిన్నపిల్ల సైకిల్ తీసుకొని వీళ్ళేమొచ్చి చాలాసేపు ఆడారు ఆడారు. ఆ లాస్ట్కి ఏం చేశారంటే ఆ సైకిల్ని టైర్ టైరే టైర్ పంచర్ ఏదో అయిపోయినట్టుంది. ఆ పిల్ల ఇంకా ఏడుపు ఏడుపు, నేను మా మమ్మీ తిట్టేస్తుంది నన్ను అని చెప్పి ఏడ్చింది చాలాసేపు. ఏడ్చింది ఏడ్చింది. ఇంకా వాళ్ళేమొచ్చి ఆ అమ్మాయినే సరే మేము ఉంటాం. చూడండి ఆ సైకిల్ చూసారా, ఆ సైకిల్ అలాగే ఎరగొట్టేశారు. కొత్త సైకిల్ కూడా మళ్ళీని. ఆ పాపని ఎలా కూర్చోపెట్టారు అక్కడ. ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు అలా సైకిల్ తొక్కుతూనే ఉన్నారు. హనీ ఏమొచ్చి అమ్మ నేను సైకిల్, అమ్మ నేను సైకిల్ అంటుంది. ఇగోండి ఈ పిల్లదే ఆ సైకిల్. ఇవ్వమన్నా ఇచ్చారు కాదు, లాస్ట్కి అది పంచర్ చేశారు ఆ టైరు. పంచర్ చేసేసి అప్పుడు లాస్ట్లో ఎవరు అంతలో వాళ్ళు సైలెంట్గా వెళ్ళిపోయారు. పాప ఆ అమ్మాయి చాలాసేపు ఏడ్చింది. మరి ఇంటికి వెళ్ళిందో లేదో కూడా మాకు తెలీదు. మేమైతే ఇంటికి వస్తాం అప్పటికి. ఇంకా దీనికి విసుగొస్తుంది, ఒకరిది ఆడుకొని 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 ఇంకేం చేయాలో అర్థమవక ఈ స్తంభం పట్టుకొని ఆడుతుంది. ఆ స్తంభం ఎక్కించమంది, ఎక్కించాను. ఆ చెప్పులు తీసి, రెండు చెప్పులు తీసి జాగ్రత్తగా ఒక పక్కన పెట్టుకొని, బాల్ ఒక పక్కన పెట్టుకొని ఆ స్తంభంతో ఆడడం స్టార్ట్ చేసింది. అది ఇప్పుడు ఆ స్తంభం ఎక్కేస్తుందంట. నన్ను ఎక్కించమంది. నేను ఎలా ఎక్కించుతాను అని, నా వల్ల కాదు నేను ఎక్కించడం అలాగంటే నన్ను ఎక్కించు ఎక్కించని ఏడ్చింది చాలాసేపు. నేను ఎక్కించలేనమ్మా అన్నాను. చూడండి వాళ్ళు మళ్ళీ సైకిల్ ఇవ్వలేదు. అమ్మాయిని పాపం చాలాసేపు ఏడిపించారు. ఇదేదో దీని అంతలో ఇది ఆడుకుంటుంటే ఈడొచ్చి మళ్ళీ సైకిల్ పట్టుకొని వచ్చాడు. ఇది ఊరుకుంటుందా? ఆ సైకిల్ ఇచ్చి మన గోల. అసలు పార్క్ తీసుకెళ్ళానే కానీ ఇంకా అది ఏడుస్తుందని చెప్పేసి ఇంకా అలా పానీపూరికి తీసుకెళ్ళాను. పానీపూరి మేము పార్క్ అని వెళ్ళి పానీపూరి తినేసి వస్తాం. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.